రాబోయే కార్పొరేషన్, మున్సిపాలిటీ, శాసనసభ ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేయడానికి తెలంగాణలో సిద్ధంగా ఉందని the Indian Union Muslim League party రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ షకీల్ అన్నారు. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో తమ పార్టీ బలంగా ఉందని అన్నారు. ఆదివారం నల్గొండలోని రామగిరిలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో Indian Union Muslim League party రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ షకీల్ మాట్లాడుతూ తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో తమ పార్టీ బలంగా ఉందని అన్నారు. తమ పార్టీ గెలిచిన చోట ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, వైద్యం అందాలని పోరాటాలు నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన పార్టీలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరిస్తున్నాయని అన్నారు. అవినీతి లేని సమాజం కోసం తాము ప్రయత్నం చేస్తున్నామన్నారు. విద్య, ఉపాధి ముస్లింలకు అందని ద్రాక్షగా మారిందన్నారు. తాము అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించడానికి, ఉపాధి కల్పించడానికి కృషి చేస్తామన్నారు. నల్గొండ జిల్లాలో కూడా పార్టీని విస్తరిస్తామని అన్నారు. దేశంలో అన్ని కులాలు, మతాలు కలిసి నివసిస్తున్నాయని అన్నారు. కానీ కొంతమంది వారి మధ్య విభేదాలు తీసుకురావడానికి కృషి చేస్తున్నాయని అన్నారు. తమ పార్టీకి అనుబంధంగా విద్యార్థి, యువజన, మహిళా సంఘాలు ఉన్నాయని అన్నారు. అందరినీ కలుపుకొని సమస్యలపై పోరాటాలు నిర్వహిస్తామన్నారు. రాష్ట్ర ప్రజలు తమ పార్టీని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ షేక్ చాంద్ బాషా, కోశాధికారి అహ్మద్ బిలాల్, రాష్ట్ర నాయకులు ఎస్కే జహంగీర్, ఖమ్మం జిల్లా అధ్యక్షులు బాజీబాబా, నల్గొండ జిల్లా జనరల్ సెక్రటరీ మొహమ్మద్ ఫజల్, పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ జావీద్, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ జహంగీర్, కోశాధికారి అబ్దుల్ ముఖీత్, ఎండి రషీద్, ఆయూబ్, అప్రోజ్ పాల్గొన్నారు.
నేను ఈరోజు నల్గొండలో ఈ ప్రెస్ మీట్లో మా కార్యకర్తల ద్వారా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడము జరిగింది. నేను ఇందులో వచ్చి ఇక్కడ పరిస్థితులను పర్యవేక్షించి ఈ ప్రెస్ మీట్కు హాజరవుతున్నాను. ఇక్కడ కొన్ని లోకల్ ఇష్యూస్లో మా Chand Pasha, Sheikh Chand Pasha state general secretary గారు ఈ లోకల్ ఇష్యూస్ చాలా ఇక్కడ చూపించారు. నేను కూడా నల్గొండ వాసినే, మా తాత ముత్తాతలు ఇక్కడి నుంచే. ఇక్కడ మేము ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ప్రతి ఒక్కరూ ఇక్కడ బడుగు బలహీన వర్గాలతో కలిసి పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముస్లిం లీగ్ ప్రత్యేకంగా ముస్లింలకే కాకుండా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మిత్రులతో కలిసి మా ముస్లిం లీగ్లో ఒకటి దళిత లీగ్ కూడా ఉన్నది. ఈ ముస్లిం లీగ్ పార్టీ దేశవ్యాప్తంగా పనిచేస్తున్నది, ప్రత్యేక వేరే వేరే రాష్ట్రాల్లో కూడా పనిచేస్తున్నది. కేరళలో, తమిళనాడులో ఈ ముస్లిం లీగ్ ప్రభుత్వాలతో భాగస్వామ్యంగా ఉంది. మా దగ్గర 5 ఎంపీలు ఉన్నారు. ఇక్కడ మేము రావడము ఎందుకంటే చాలా రాజకీయాల పార్టీలు ఉన్నాయి, కానీ రాజకీయ పార్టీలు ఈ సమయంలో, ఈ రోజుల్లో వాగ్దానాలు చేసి మర్చిపోతున్నాయి. వాళ్ళు వాగ్దానాలు చేస్తారు, గెలిచిపోయిన తర్వాత అందరూ మర్చిపోతారు. కానీ ముస్లిం లీగ్ దీనికి ఒక చరిత్ర ఉన్నది. ఇది 1948 నుంచి దాదాపు దేశంలో పనిచేసుకుంటూ వస్తున్నది. కేరళలో, ప్రత్యేకంగా కేరళలో మా పార్టీ బలోపేతంగా చేయడానికి ఈ ముస్లిం లీగ్ విధానమే. అందరినీ Muslim League, Indian Union Muslim League అందరూ SC, ST, OBC, Dalit, Christian, Sikh అందరినీ కలుపుకొని పోయే పార్టీ ఇది. ఇదే పార్టీ ఇక్కడ రాష్ట్రంలో కూడా ఇంతకు ముందు కూడా ఉన్నది. ఇప్పుడు నేను అధ్యక్షుడైన తర్వాత అన్ని జిల్లాల్లో, ప్రత్యేకంగా మా ఖమ్మము, నిజామాబాదు, మహబూబ్ నగరు, ఆసిఫాబాద్, కాగజ్ నగర్, జహీరాబాద్, ప్రత్యేకంగా అన్ని జిల్లాల్లో పనిచేస్తున్నది. రాబోయే మేము ఇక్కడ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో మేము స్వయానా మేమే మా ద్వారా మేము సొంతంగా నిలబడి ఇక్కడ నల్గొండ వాసులకు మేము పని చేస్తాము, మీకు హామీ ఇస్తున్నాము.
మా రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ షకీల్ గారు ఎప్పుడైతే బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి ముస్లిం లీగ్ని తెలంగాణలో ఏ విధంగా పరిచయం చేశారంటే ఒక సెక్యులర్ పార్టీ. ఇప్పటిదాకా ఈ చూస్తే ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ అనేది ఒక ముస్లిం పార్టీ లాగా కనిపిస్తుంది. కానీ ముస్లిం లీగ్ పార్టీ మొహమ్మద్ షకీల్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత దీంట్లో చాలామంది ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలతో సహా అందరూ ప్రతి ఒక్కరూ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు మేము రానున్న రోజుల్లో ఏదైతే బీసీ వాదం, ఇప్పుడైతే బీసీ వాదం బలపడుతుంది, ఆ బీసీ వాదాన్ని ముందుకు తీసుకెళ్తూ మా పార్టీలో కూడా బహుజనులైనటువంటి ఎస్సీ, బీసీ మరియు క్రిస్టియన్ మత మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ పరంగా అవకాశాలు ఇచ్చుకుంటూ మా పార్టీని బలోపేతం చేసుకుంటూ నల్గొండలోనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా మా పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు గారి సూచన మేరకు మేము ఎక్కడైతే చైర్మన్లుగా ఎన్నికవుతామో అక్కడ లోకల్ కాంట్రాక్ట్లని లోకల్ వాళ్ళకి ఇచ్చే విధంగా చూస్తామని, మా వల్ల ఎక్కడైతే చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా సపోర్ట్ చేస్తామో అక్కడ ఏవైతే లోకల్ వాళ్ళకే అక్కడి కాంట్రాక్ట్లు ఇచ్చేటట్టు చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో నల్గొండ నుండి భారీ ఎత్తున ముస్లిం లీగ్లో చేరికలు ఉంటాయని, మరియు మేము ఈ రానున్న మున్సిపల్ ఎన్నికలు కాకుండా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రతి ఒక్క ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని నేను నల్గొండ ప్రజలకి, ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, మైనార్టీ ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముస్లిం లీగ్ పార్టీ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, మీకు రాజకీయంగా ఎదగడానికి, రాజ్యాధికారంకి దగ్గర కావడానికి ఈ ముస్లింలతో బీసీలు, ఎస్సీలు కలిసి వస్తే అధికారం అనేది చాలా సులభతరం అవుతుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ముస్లిం లీగ్ పార్టీలో చేరవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఏదైతే ఈరోజు Indian Union Muslim League party అనేది ఒక జాతీయ పార్టీ, ఈ దేశంలో 5 ఎంపీలతో, అదేవిధంగా పలు రాష్ట్రాల్లో కీలకంగా భారత పార్లమెంట్లో ప్రజా సమస్యలను, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నించడంలో కీలకమైనటువంటి ఎంపీలు ఉన్నటువంటి party Indian Union Muslim League party. అదేవిధంగా పలు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీ ఇప్పటికే దేశవ్యాప్తంగా విస్తరించుకుంటూ వస్తున్న తరుణంలోనే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వీటిల్లో కూడా పెద్ద ఎత్తున కమిటీలను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళ వెనక ఉండాలి, వాళ్ళతో పాటు ప్రయాణం చేయాలి, ఆ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేయాలని చెప్పేసి Indian Union Muslim League party ముందుకు రావడం జరిగింది. దీనిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షులుగా నియమితులైనటువంటి మొహమ్మద్ అడ్వకేట్ షకీల్ గారి నాయకత్వంలో రీసెంట్గా ఏదైతే మాకు జాతీయ స్థాయిలో ఏదైతే ల్యాడర్ సింబల్ నిచ్చెన గుర్తు ఏదైతే ఉందో మొన్న తెలంగాణ ఎలక్షన్ కమిషన్ మాకు ల్యాడర్ గుర్తును కేటాయించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలకు ప్రత్యామ్నాయంగా మా పార్టీ మారబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇప్పటివరకున్న రాజకీయ పార్టీల్లో అవకాశాలు రాక ఇబ్బంది పడుతూ వారి జీవితాలను త్యాగం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు వాళ్ళకు ఒక రాజకీయ వేదిక ladder symbol Indian Union Muslim League party సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉంది. ఈరోజు ఏదైతే యువతకు ఉద్యోగాలు కావాలి, ఎడ్యుకేషన్ కావాలి, ఎడ్యుకేషన్, ఉద్యోగాలు, సమస్యల పరిష్కారం కావాలంటే యువత రాజకీయాల్లోకి రావాలి. చదువుకున్న యువత రాజకీయాల్లోకి వస్తేనే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.